హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి Friday evening to night అండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, మా కనిష్ బాబు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. నేను బయట వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పి ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి సిగ్గుపడిపోతూ లోపలికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వెళ్ళిపోయి ఇంకా ఇక్కడైతే ఇంకా వాడికి డ్రెస్ చేంజ్ అది చేసుకోవడానికి లోపలికి వచ్చేసాడు. చూసారు కదా, లోపలికి అయితే ఇలా వచ్చేసి ఇంకా డ్రెస్ అయితే మార్చుకుంటున్నాడు అనమాట ఇక్కడ. ఆ తర్వాత అయితే డ్రెస్ అంతా మార్చుకున్న తర్వాత నేనైతే ఎగ్ అయితే బాయిల్ చేశాను. ఈరోజు మార్నింగ్ తినలేదనమాట, ఇంక అందుకని అయితే ఇప్పుడు తింటాను అన్నాడని బాయిల్ చేసి ఇచ్చాను. బాయిల్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మ అయితే వచ్చారనమాట. మా వారికి కొంచెం హెల్త్ బాగాలేదు అందుకని వచ్చారు చూడడానికి అలాగా. ఇంకా తను బయటికి వెళ్ళారు, లేరు. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, నేనైతే ఇంకా పాలు అవి మరగబెట్టాలని చెప్పి ఇక్కడైతే ఫస్ట్ అయితే పాలు పెడుతున్నాను మా కనిష్ బాబు తాగడానికి, ఇంకా అమ్మ వాళ్ళకి టీ కూడా అన్నిటికైతే పాలు పెడుతున్నాను. ఈలోపు ఏంటంటే కనిష్ బాబు ఇంకా ఎగ్ అయితే తిన్నాడు. ఆ తర్వాత మళ్ళీ యాపిల్ తింటానంటే యాపిల్ కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి టీ పెట్టానండి. టీ పెట్టిన తర్వాత అదే ఏంటంటే ఈరోజు ఉపవాసం అనమాట. అందువలన ఏంటంటే ఇంకా నైట్కి అన్నం తింటారు, అన్నం పప్పు కాబట్టి ఇంకా అమ్మ కూడా వచ్చారు కదా, ఇంకా కొంచెం పప్పు ఎక్స్ట్రా వేసాము, పప్పు కొంచెం పట్టుకెళ్తారని. ఇక్కడైతే నేనైతే అమ్మ సోళ్ళు తెమ్మన్నాను, అమ్మకి సోళ్ళు తెచ్చారనమాట. ఇక్కడ నేను అదే సోళ్ళు అయితే బాగా కడుగుతున్నాను అనమాట. చాలా ఇసుక వచ్చిందండి ఇక్కడ, కడుగుతున్న కొద్దీ ఇంకా చాలా ఇసుక వచ్చింది. ఇంకా అలాగే కడిగాను. కడిగిన తర్వాత ఇంక చాలా అంటే చాలా ఇసుకుంది. ఇవి అందులోని చిన్న సోళ్ళు అనమాట. ఈ చిన్న సోళ్ళు ఎంతగా గాలించి ఎంత చేస్తున్నా సరే ఇంకా ఇసుక అలా వస్తూనే ఉందనమాట. ఇంకా సోళ్ళు అయితే గాలించి కొంచెం వాటర్ వేసి నానబెట్టేసి వదిలేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా పప్పు నానబెట్టుకున్నానండి నైట్ కోసం ఇడ్లీకి తొక్క మినపప్పు. అది ఎప్పుడు అసలు ఊరంటి వస్తే తీసుకునేదాన్ని, చాలా రోజుల నుంచి అయితే ఊరంటు కూడా ఎవరు తేవడం లేదు కదా. అయితే నేనైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడైతే ఒక రెండు కేజీలు అయితే తెచ్చుకున్నాను. కేజీ నూట నలభై రూపాయలు పడింది అనమాట. రెండు కేజీలు తెచ్చాను. ఇంకా అదే కొంచెం అయితే నానబెట్టి ఇంకా దీంట్లో పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇది కూడా నేను ఏంటంటే ఫుల్గా పొట్టు అంతా తీయలేదండి. ఇంకా ఫుల్గా పొట్టు అంతా తీసేస్తే ఇంకా దానికి ఉన్న ఇంకా ఏం ఉండదు కదండి, ఫైబర్ అంతా ఇంక అందులోనే ఉంటుంది కదా. ఇంక సగానికి సగం అంతా తీసాను. ఆ తర్వాత మిగతాదంతా వదిలేసాను. ఇంకా మా ఆయన తింటారో తినరో మరి చూడాలి. ఎందుకంటే వాళ్ళకి ఏమన్నా మనం అంటే ఎలా ఉన్నా తింటాం, కానీ వాళ్ళకి ఇలాగా అంటే గ్రీన్ కలర్లో వస్తుంది కదా కొంచెం ఇడ్లీ పొట్టు అది ఉంటుంది, వాళ్ళకి నచ్చదు. అయినా సరే తప్పదు. ఇంకా మాత్రం దానికి ఇంక ఇంత ఇలా చేసుకుంటే మొత్తం అంతా తీసేస్తే ఇంకా తీసుకొని అంత రేటు పెట్టి తీసుకొని యూజ్ ఉండదు కదా. ఇంకా నేనైతే కొంచెం అయితే ఉంచాను. ఆ తర్వాత ఆ వాటర్ తీసుకెళ్ళి ఆ పక్కన మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకైతే వేసేసానండి. ఇంకా తర్వాత అయితే నేను మళ్ళీ ఒకసారి ఇంట్లో వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకొని అలా పెట్టేశాను. చూసారు కదా, ఇక్కడైతే నేను ఆ పొట్టు అయితే ఉంచేసానండి. ఆ పొట్టు ఉంచేసిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇంకొక వన్ అవర్ అయితే అలా ఉంచేసాను. ఇంకా మిక్సీ చేసినప్పుడు చేయొచ్చు అని అలా అయితే ఉంచేసాను. ఈ లోపు ఏంటంటే మా కనిష్ బాబుకి హోంవర్క్ అది చేయించేస్తున్నాను. అమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా కనిష్ బాబు హోంవర్క్ అది చేస్తున్నాడు. ఇక్కడ ఇంకా సిలబస్ అయితే స్టార్ట్ చేయలేదు యూకేజీది. ఇంకా ఇచ్చినవి అలా ఇస్తున్నారు. ఇంకా హోంవర్క్ అయితే చేయిస్తున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ కూర్చొని రాసుకోమని చెప్పాను. ఇంకా వాడైతే రాసుకుంటున్నాడు. ఇక్కడైతే నా పని నేనైతే చేసుకుంటున్నానండి. అమ్మకైతే కొంచెం పప్పు అయితే వే వేసి ఇచ్చేసాను. ఇంకెళ్ళి ఏం వంట చేసుకుంటారు, రైస్ ఒకటి పెట్టుకుంటారు కదా అని కొంచెం పప్పు అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మాకు ఇక్కడికి వచ్చేసి చట్నీ అండి. అత్తయ్యకి అన్నం తింటారు, కనిష్ బాబు కూడా అన్నమే తింటాడు కదా. ఇంకా నాకు మా వారికి అయితే దోసల పిండి ఉంది. ఆ దోసల పిండిలోకి చట్నీ అనమాట. కొంచెం పలుకులు ఉంటే ఆ పలుకులు వేపేసి ఉంచాను అనమాట, అదే చట్నీ చేద్దామని. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మా కోసము పప్పు రుబ్బుకుంటున్నాను. ఆ తర్వాత ఏంటంటే కనిష్ కోసం కొంచెం పప్పులోనే ఆ సోళ్ళు అనేవి వేసి రుబ్బుకుంటాను అనమాట. అసలు ఏంటంటే సోళ్ళు మార్నింగ్ నుంచి నానబెట్టేసి ఉంచేస్తే అవి బాగా నానుతాయి. నేను అందులోనే ఈవినింగ్ ఒక టూ అవర్స్ మహా అయితే నానాయి, అంతకన్నా ఎక్కువ నానలేదు. కొంచెం ఎక్కువ నానితే అవి బాగా నాని మిక్సీ కూడా మనకి బాగా అయిపోతుంది అనమాట, గింజ లేకుండా. నేనైతే ఇంకా మిక్సీ అయితే పట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇక్కడ నాకు మా వారికే కదా, చెరుకు ఒక ఐదు ఐదు నాలుగు నాలుగు ఎన్నో అన్ని దోశలు వేసి ఇంకా ఫ్రెష్ అయితే అవ్వాలి. కనిష్ బాబుకి అయితే నేను దోశలు వేసేలోపు మా అత్తయ్య తినిపించేశారనమాట అన్నము. ఇంకా మధ్యాహ్నం ఉంది క్యారెట్ కర్రీ ఉంది, ఆ కర్రీ వేసి వాడైతే అన్నం తినేసాడు. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడైతే అత్తయ్య తింటున్నారనమాట. అత్తయ్య తింటున్నారు. నేను ఏంటంటే ఇక్కడ దోశలు అవి వేస్తున్నాను. ఆవిడైతే ఫాస్టింగ్ కదా ఈరోజు.
ఇంకా అత్తయ్య అయితే తింటున్నారు, మా ఆయన అయితే లేరనమాట, బయటికి వెళ్ళారు. ఇంకా తను వచ్చేసరికి అయితే నేను దోశలు అయితే వేసి ఉంచేస్తే ఇంకా నాకు ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదా, ఇంకా అవన్నీ చేసుకోవచ్చు అని ఇంకా నేను అయితే తను రాకముందే దోశలు అయితే వేసాను. నేను దోశలు వేసిన టైంకి అతను కూడా వచ్చేసారనమాట. దోశల్లోకి చూసారు కదా పల్లీ చట్నీ, తను అంటే కొబ్బరి చట్నీ అది తినకూడదు, అందుకని అయితే పల్లీ చట్నీ చేశాను. మధ్యాహ్నంది కొంచెం పాలకూర కూడా ఉంది, అంత కొంచెం పత్యం అన్నమాట మా ఆయనకి. పాలకూర ఫ్రై చేశాను. అండ్ ఏంటంటే క్యారెట్ బీట్రూట్ కర్రీ చేశాను, అదే వేపేసాను మార్నింగ్. ఇక్కడైతే మా భోజనాలు అన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత మొత్తం క్లీనింగ్ సెక్షన్ కూడా అయిపోయింది. ఇదైతే రుబ్బు మా కోసం నూక కలిపేసి ఉంచుకున్నాను. ఇది అయితే కనీష్ బాబు కోసం సోడిపిండిది. ఇందులో ఓన్లీ మినపప్పు సోడిపిండి, అదే మనం రుబ్బుకునే ప్రాసెస్సే. ఇంకా ఎక్స్ట్రా అంటూ అయితే ఏం మిక్స్ చేయలేదు, అంటే నూక అదేం కలపలేదు. ఇవి చూసారు కదా, ఇక్కడైతే కొమ్ము శనగలు, బాదం పప్పు, రాజ్మా ఇవైతే కనీష్ బాబు కోసం అయితే మార్నింగ్కి నానబెట్టేసి ఇప్పుడే ఉంచేస్తున్నాను. మార్నింగ్ వాడు లేచిన తర్వాత తింటాడు కదా, ఉడకబెట్టేసి ఇచ్చేస్తే తింటాడు. అంటే చాలా వరకు ఉడకబెట్టకుండా అలా పచ్చివి తింటే, నానబెట్టినవి అలా తింటే బలం, కాకపోతే బాబు తిండు.
హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? డిన్నర్ అయిపోయిందా అందరిది? మాదైతే మొత్తం అంతా క్లీన్ కూడా అయిపోయిందండి. భోజనాలు అయిపోయి ఇంకా బాబు కోసం అయితే ఉదయం తినడానికి కావాల్సినవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. మా కనీష్ బాబు కూడా ఇప్పుడైతే పడుకున్నాడండి. మా వారు కూడా ఇంకా పడుకోవడానికి అయితే ఇంకా అందరు రెడీ అవుతారు. ఇంకా టైం వచ్చేసి నైన్ థర్టీ దాటిపోయింది కదా, ఇంకా అందరూ అయితే ఇంకా పడుకుంటారు. ప్రస్తుతానికైతే టీవీ చూస్తున్నారనమాట. ఇంకా ఈ రోజు అయితే మా ఇంట్లో పనులు అవి ఈవినింగ్ నుంచి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నా డే రొటీన్ ఈవినింగ్ నుంచి అయితే ఇలా అయ్యింది. ఓకేనండి, అందరికీ గుడ్ నైట్. ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.
ఇంకా నా వర్క్ అంతా అయిపోయింది. కనీష్ బాబు చూసారు కదండి అలా పడుకున్నాడు. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye. Like, share, subscribe తప్పకుండా చేసుకోండి. Bye bye.